ఈ నెల అద్దే ప్రతి నెల ఒకటో తారీఖున కరెక్ట్ గా అద్దె ఇచ్చేస్తావు కానీ మా ఆయనకి చెప్పకండి అక్క నాకు తెలుసమ్మా అందుకే మీ ఆయన కనబడ్డ ప్రతిసారి అద్దె అడుగుతూనే ఉంటాను సరే ఇంతకి నీకు డబ్బెలా వస్తుందమ్మా ఇష్టపడి మోజీతో కట్టుకున్న మొగుడి మిషన్ పనిచేయట్లేదు అందుకే కుట్టుకునే మిషన్ నమ్ముకున్నాను వస్తానక్క

మీ మంచితనం ఇంకా బాగుంది. ఆ ఇదిగో ఇచ్చే ఆ అడ్వాన్స్ ఎక్కడికి పోతుందమ్మా కొంచెం సరే కొత్తగా పెళ్ళయింది కదా ముందు ఇంటికి కావాల్సిన సామాన్లు కొనుక్కోండి మీరు విశాల హృదయం అండి. వస్తానమ్మా వస్తాను అలాగే. ఆ ఇది హాల్ అది బెడ్రూమ్ రూమ్ పద. ఏం tata ఏ ముగ్గ వేస్తామని ఇందులో ఆలోచించడానికి ఏముంది ఏదో ఒకటి వే ఏదో ఒకటి వేసే స్వేచ్ఛ నాకెక్కడ ఉందమ్మా మొన్న నేను చిలక ముగ్గ వేస్తుంటే ఏంటే చిలక అవునండి ఎలా ఉందండి చాలా బాగుంది బ్రహ్మాండంగా ఉంది ఎవడేమన్నాడు ఈ ముగ్గు నిన్ను ఎవరు వేయమనలేదండి ఎవరు వేయమనలేదండి ఎవరు వేయమనకుండా నేను ఒక్కదాని వేసే ఇండిపెండెంట్ డిసిషన్స్ తీసుకుంటున్నావు అన్నమాట ఏంటి మాట్లాడమే సతీసావిత్రింగ్ లేవు చిలక ముగ్గు వేసి చిలకలాగా ఎవరితో ఎగిరిపోదా ఇది చాలా అన్యాయం అక్క నిన్నటికి నిన్న గులాబీ ముగ్గు వేస్తే సూపర్ గులాబీ పువ్వు బ్రహ్మాండంగా వేసావే ఎవడు నేర్పాడు నీకు అంటే మీ అమ్మకి మాట నువ్వు చిన్నప్పుడు ఉగ్గు బాల్తోనే నేర్చుకున్నావే మగోడిని ముగ్గులేసి ముగ్గులోకి లాగటం ఏంటా ఈ గులాబీ ముగ్గు వేసి జిలేబిగా ముగ్గులోకి లాగాం అనుకున్నావు అంటే ఏంటి పేరు కూడా చెప్పాలంటే చెప్పాలంటే ఎవడవాడు చెప్పు చెప్పలే చెప్పు చెప్పలేదు అయినా ఇలాంటి అనుమాన పక్షిని నువ్వేనా పెళ్లి పెద్ద ఫ్లాష్ బ్యాక్ నేను రెండు చెప్తాను వెళ్లిపో నేను లాల్ బూర్ స్టేడియం ఎదురుగా ఎస్టిడి బూత్ లో చేసేదాన్ని ఈ పొట్టోడు రోజు క్రికెట్ కిట్ లో పట్టుకుని లోపలికి బయటికి లోపలికి బయటికి తిరుగుతుండేవాడు అంతేకాదు అజారుద్దీన్ లక్ష్మణ్ ఇద్దరుతో నవ్వుతూ మాట్లాడేవారు ఒకసారి ఇండియా పాకిస్తాన్ వన్ డే మ్యాచ్ జరిగితే చూడాలని సర్దా వేసి ఇతన్ని టికెట్లు అడిగాను పెవిలియన్ లో ప్లేయర్స్ పక్కనే ఫ్రీగా కూర్చోబెట్టి కాఫీ టీ కూడా ఇచ్చారు తర్వాత ఐ లవ్ యూ అన్నారు ఇతనేదో పొడి చేసే ప్లేయర్ అనుకుని నేను ఐ టు ఐ లవ్ యూ అనేసి పెళ్లి చేసుకున్నా తర్వాత తెలిసింది ఈడో క్యాంటీన్ లో కాఫీ టీ అమ్ముకునేవాడని అయ్యో ఎంతగా మోసపోయావు ఒక గుడ్ మార్నింగ్ అక్క గుడ్ మార్నింగ్ నా పేరు పల్లవి నిన్న నేను ఎదురింట్లో దిగాం మీ ఇద్దరి గురించి శ్రీకన్య ఆంటీ చెప్పారు అలాగా కొత్తగా పెళ్ళైందమ్మా అవునక్క జాగ్రత్త ముగ్గు వేసేటప్పుడు ఏ ముగ్గు మీ ఆయనకి ఇష్టమో ముందు తెలుసుకుని వెయ్యమ్మా కాఫీ పెట్టను వెండి కూరగాయలు కూడా మా ఆయన వేస్తా నమస్కారం నమస్ హలో కాఫీ నువ్వే పెడతావా నేనే పెడతానమ్మా బాబు కూరగాయలు కూడా నువ్వే కోస్తావా వంట కూడా నేనే చేస్తానమ్మా వినవా వంట కూడా వాడే ఓకే ఇందులో అంత ఆశ్చర్యమే ఉంది ఒగడ పెళ్ళాలనక ఒకరికొకరు తోడు నిడిగా ఉండాలి పిలిచారండి ఏంటె గొంత చించుకొని పిలుస్తుంటే బయట ఏం చేస్తున్నావు నువ్వు ముగ్గేస్తున్నానండి ముగిస్తున్నానండి అంటే లోపల మందు కొడుతాననే కదా నీ విప్రయం ఏమండి ముగ్గుకి పెగ్గుకి ఏమన్నా సంబంధం ఉందా కుబాల నేను చెప్తున్నాను నాకు ఈ దరిద్రు

ఎంత మాట అన్నావే ఇంకెందుకు నాకీ బతుకు ఎక్కడికండి ఇంత మాట అన్నాక ఏ మొగుడైనా ఎక్కడికి వెళ్తాడే మీరు మారండి ఎందుకు మారాలే ఎందుకు మారాలి నేనేమైనా మిడ్ మసాలా చూసి నిన్ను సిమ్రాన్ లాగా చీర కట్టమన్నానా ముంతాజ్ లాగా మిట్టిలు వేయమన్నానా కరిష్మా లాగా చరిష్మా లేకపోయినా సరే ఆర్తి అగర్వాల్ లాగా హారేసుకోమని చెప్పాను అసలు ఏ మగాడికైనా పెళ్ళాం కన్నా ప్రతి ఆడది అందంగా కనిపిస్తుంటే తాళి కట్టిన పాపానికి మేం మిమ్మల్ని భరిస్తుంటే వాడు ఎవ చూసి బాడీ పెంచండి రజనీకాంత్ లాగా బీడీ కాల్చండి అని మూడ్ ఆఫ్ చేసి మమ్మల్ని హాఫ్ తాగేలాగా చేస్తారు వెళ్ళడానికి భారీ కన్నా భారీ రీజన్ ఏమన్నా కావాలా వెళ్తానా మనం రొటీన్ గా మిడ్ నైట్ కాకుండా పట్ట పగలే ఎందుకు మందు కొడుతున్నామో తెలుసా మన ఎదురింటి కారణంగా మన మనం అవమానం అవమానం పొందాం మామూలు కాదు యుద్ధంలో పారిపోయిన సద్దాం హుస్సేన్ కన్నా ఐశ్వర్య రాయ్ చేతుల్లో చీ కొట్టించుకున్న సల్మాన్ కన్నా భయంకరమైన అవమానం ఇప్పుడు మనం ఏం చేస్తాం ముందు మందు కొడదాం తర్వాత వాడిని వాడు కొట్టించుకోపోతే వాడిని కిడ్నాప్ చేసి మరీ కొడదాం కిడ్నాప్ నాకు చేత కదయ్యో ఏది చేత కాదు ఒకసారి చేస్తే అదే అలవాటు అవసరం నే కడిగేస్తే తల తలలాడే నండి యా నే తుడిచేస్తే మిల మెరిసే నండి యా నే బుడిలేస్తే ఆంద్ర సోడపుట్టి మా ఆ చందు అంటే అవనల తల తలలాడే నలుపుకి మిలమిల మిల మెరిసే మెరుపుకి చందు వాషింగ్ సర్వీసెస్ ఏం లేదు దేనికి స్కూటీలు కడిగి పెళ్ళం నైటీలు తిగి కాళ్ళు పిసికి కుక్కలాగా తోకాడించడానికి అందులో తప్పే ఉంది అనిస్తాడు అవును ఇలాంటి వాడు ఒక్కడు ఈ రాష్ట్రంలో ఉంటే ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ఆడాళ్ళందరూ మొగుళ్ళని కబడి ఆడారు కరెక్ట్ గా చెప్పేవాళ్ళు ఆ సిచ్యువేషన్ రాకుండా ఉండాలనేగా మనం హైజాక్ చేస్తున్నాం హలో ఫ్లైట్ హైజాక్ చేస్తారు మనుషుల్ని కిడ్నాప్ చేస్తారు వీడికి జనరల్ నాలెడ్జ్ ఎక్కువే వీడిని కిడ్నాప్ చేయాల్సిందే కుదరదు నేను వంట చేయాలి అబ్బా ఇంత చెప్పినా కూడా వీడు ఇంకా వంట చేస్తానంటున్నాడంటే వీడిని కిడ్నాప్ చేస్తే ముందు పెట్టా సడన్ గా పడిపోయాడు ఆరు నెలల నుంచి ఉతకలేదు నేను ఎక్కడున్నాను నన్ను కిడ్నాప్ చేసిన లేరి ఆహ్ ఎవరు మహార్భావా పిచ్చి వాట్ నేను శ్రీకృష్ణుణ్ణి నేను అర్జెనుడి ఏ నాతో మీకు పని ఏంటి ఎందుకు తీసుకొచ్చారు నీకు పరిపూర్ణమైన సంసార జ్ఞానాన్ని బోధించడం సరిగ్గా నేను విన్నాను వీడికి చెప్తే వినడడు ఎల్తే ఆగు రీసెంట్ గా మ్యారేజ్ అయింది తగలరా చోట తగిలితే ప్రాబ్లం అయితే ఓకే చూడు ముక్క భార్య అంటే ఎవరు బంతి భర్త అంటే ఎవరు బ్యాట్ బ్యాట్ ఎప్పుడు బంతిని కొడుతుంది అలాగే భర్త ఎప్పుడు భార్యని కొట్టాలి ఇది చాలా అన్యాయం అన్యాయం అంటే సరిపోద్దా మేక మటన్ అవుద్దా కోడి చికెన్ అవుద్దా ఆహా అర్జున నీ లాజిక్ సూపర్ అందుకే అనుభవం మీద చెబుతున్నాం విను పెళ్ళాన్ని రీజన్ ఉన్నా లేకపోయినా రోజుకు కనీసం మూడు సార్లు అయినా కొట్టాలి మన మాట వినే వరకు కొడుతూనే ఉండాలి మనమే పెళ్ళాల మాట వింటే బ్లూటూత్ కు చూడు